ఈరోజు సమాజంలో చాలామంది మహిళలు బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నారు, అవునా కాదండి? ఇదివరకు ఇన్ని బ్రెస్ట్ క్యాన్సర్లు ఉండేవి కాదు. కారణం ఏంటి? హలో, కారణం ఒకటి తగ్గించండి. కారణం ఏంటి అంటే, ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఒక మాతృమూర్తికి తను వినపడతలేదా? ఇది ఓకే ఓకే. ఇది చాలా గంభీరమైన విషయం అండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి మనకి. ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఆ 3 రోజులు బయటికి వెళ్ళాల్సిన సందర్భంలో మాతృమూర్తులు ఏం చేసేవాళ్ళు? వేరే గదిలో ఉండేవాళ్ళు. వాళ్ళని వంట జోలకు రానిచ్చేవాళ్ళు కాదు, అవునా కదా? ఇప్పటికీ చాలా ఇళ్లలో ఆ పద్ధతి ఉంది. అది మంచి పద్ధతి. ఎందుకనంటే ఆ 3 రోజుల్లో స్త్రీ అధిక ఉష్ణము అధిక శీతలము జోలికి వెళ్ళకూడదు. అత్యంత చల్లని పదార్థాల జోలికి కానీ అత్యంత వేడిని కానీ తన శరీరానికి దగ్గరికి రానివ్వకూడదు. ఇప్పుడంతా మైక్రో ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఉపాధి కోసం పట్టణాలకి నగరాలకి తరలి రావాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. మరి భర్త ఉద్యోగానికి వెళ్ళినప్పుడు భార్య మరి వంట చేయాలి. అలాంటి సందర్భంలో కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. మరి అలాంటప్పుడు వంట చేస్తున్నప్పుడు వాళ్ళకి బ్రెస్ట్కి ఈ హీట్ ఎక్స్పోజ్ అవుతున్నారు వాళ్ళు. అలా హీట్కి ఎక్స్పోజ్ అవటం వల్ల వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్స్ అధికంగా ఈరోజు సమాజంలో రావడానికి మూల కారణం ఇదే. మరి ఈ బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి మనము తప్పించుకోవాలి అంటే మళ్ళీ దేశీయ ఆవు పాలు శరణు మాత్రమే వేడాలి. దేశీయ ఆవు పాలల్లో స్ట్రాంటియం, ఏంటిదండి స్ట్రాంటియం అనే ఒక ప్రోటీన్ ఉంది. ఆ ప్రోటీన్ ఏం చేస్తుందంటే స్త్రీలల్లో ఈ ట్యూమర్ టెండెన్సీని రానివ్వకుండా చూస్తుంది. దేశవాళీ ఆవు పాలు అలా మనల్ని కాపాడతాయి. కాబట్టి దేశవాళీ ఆవు పాల వినియోగాన్ని మొదలు పెట్టండి. అలాగే చాలామంది ఆడపిల్లలు ఈ రోజున ఇదివరకు 15, 16, 17 ఏళ్లలో మెచ్యూర్ అయ్యేవాళ్ళండి. స్టార్టింగ్ 15 ఉండేది అట్లీస్ట్. ఇప్పుడు 10, 11, 12 ఏళ్లకి మెచ్యూర్ అవుతున్నారు. ఇది గొప్ప విషయమా అంటే కాదు. వైద్యశాస్త్రం ప్రకారం ఇది చాలా డేంజర్, గొప్ప విషయం కాదు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఏం చేస్తున్నారు, ఒక లీటరు లీటరున్నర పాలిచ్చే ఆవుకు కానీ గేదకు కానీ 2 లీటర్లు 3 లీటర్లు పాలు రావటానికి మెడికల్ షాపులో 10 రూపాయలకు ఒక ఇంజక్షన్ దొరుకుతుంది. దాన్నే ఆక్సిటోసిన్ ఇంజక్షన్ అంటారు.
అర్థమైందండి? ఈ ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ తీసుకొచ్చి దానికి గుచ్చుతున్నారు పాలు పితికే ముందు. అది ఒక అర లీటరు లీటర్ ఎక్స్ట్రా పాలు ఇస్తుంది. ఆ పాలని మనం మన పిల్లలకి తాగిస్తున్నాం. ఆడపిల్లలకి కాదు, మగ పిల్లలకు కూడా తాగిస్తున్నాం. ఇలా ఆడపిల్లలకి తాగించడం వలన ఏమవుతుంది, వాళ్ళల్లో ఈ ఆక్సిటోసిను ఆడవాళ్ళకి కొంత మోతాదులో న్యాచురల్గా ఆక్సిటోసిన్ ఇంపార్టెంటే, కానీ ఇది మోతాదు మించిపోవటం వల్ల 10 ఏళ్ళకి, 11 ఏళ్ళకి, 12 ఏళ్ళకి మెచ్యూర్ అయిపోతున్నారు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది, థైరాయిడ్ వచ్చేస్తుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎప్పుడైతే వచ్చిందో థైరాయిడ్ వచ్చేస్తుంది. 80% ఆడవాళ్ళకి థైరాయిడ్ వచ్చేసిందా అండి? సమాజంలో ఎక్కడ చూసినా థైరాయిడే కనపడుతుందా? వచ్చేసింది. కారణం ఈ పాలల్లో ఉన్న ఆక్సిటోసిన్. మరి ప్రపంచంలో అందానికి సంబంధించి సర్జరీలు ఏమంటారు వాటిని? ప్లాస్టిక్ సర్జరీలు మగోళ్ళు ఎక్కువ చేయించుకుంటారా, ఆడవాళ్ళు ఎక్కువ చేయించుకుంటారా? మీరు ఆశ్చర్యపోతారు, మగోళ్ళు ఎక్కువ చేయించుకుంటున్నారంట. కారణం ఏంటంటే ఈ ఆక్సిటోసిన్ పాలు తాగటం వల్ల మగవాళ్ళలో వక్షోజాలు వస్తున్నాయంట, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. ఇది దౌర్భాగ్య పరిస్థితి. ఎక్సెస్ బ్రెస్ట్ని వాళ్ళు రిమూవ్ చేయించుకునే ప్లాస్టిక్ సర్జరీ ప్రపంచంలో నెంబర్ 1 సర్జరీ ఇప్పుడు. This is because of oxytocin in your milk. కాబట్టి మీరు తాగుతుంది పాలా అండి? పాపాలు, విషం తాగుతున్నారు మీరు. కాబట్టి మీరు చేయాల్సిందేంటి? పాలని మార్చాలా? మార్చాలి. పాలని వెంటనే మార్చాలి మనం. అలాగే పాల గురించి కొన్ని విషయాలు. పాల గురించి నన్ను చెప్పమంటే 3 రోజులు కంటిన్యూస్గా నుంచి ఇలాగే నిలబడి చెప్తాను దేశవాళీ ఆవు గురించి, ఆవు పాల గురించి. నాకు అంత సమయం లేదు. పాల గురించి కొద్దిగా మీకు నేను తెలియజేశాను. మీకు ఏమైనా సందేహాలంటే నేను చివరిలో నివృత్తి చేస్తాను.